ఏదైతే గోదావరి జలాలు కృష్ణానదికి మనం శ్రమించి మనం ఖర్చు పెట్టి మనం తీసుకొస్తున్నటువంటి ఏదైతే ఆ గోదావరి జలాల్లో 45 టీఎంసీలు ఏదైతే ఉన్నాయో ఆ 45 టీఎంసీల్లో వాటా కాదు, మొత్తం 45 టీఎంసీలు మాకు తెలంగాణకి ఇవ్వండి ఏదైతే ఆ తెలంగాణ ముఖ్యమంత్రి అడిగితే కనీసం మాట మాత్రకైనా ఎందుకు అపోజ్ చేయలేదో ఈరోజు జగన్మోహన్ రెడ్డిని మళ్లీ మళ్లీ ప్రశ్నిస్తున్నామనే విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా తెలియజేసుకుంటూ, మరి ఈ రకంగా 2020 అక్టోబర్ నెలలో ఈ ఎపెక్స్ కౌన్సిల్ జరిగి అందులో కేసీఆర్ గారు తెలంగాణ ముఖ్యమంత్రిగా ఈ రకంగా మన ఆంధ్ర వాడుకునేటువంటి ప్రాజెక్టుల యొక్క నీటి వాడకం మీద పునః సమీక్ష చేయాలని ఆ రోజు రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ ఇవన్నీ కూడా చేస్తున్నటువంటి దశలో అక్కడ మౌనంగా ఉండిపోయి రాష్ట్రానికి అన్యాయం చేయడం ఒక తప్పు అయితే, మళ్ళీ 2020 నుంచి మళ్ళీ దాన్ని ఆచరణలో తీసుకోవడానికి అంటే 2023లో ఏదైతే ఈ యొక్క కృష్ణా జలాల వివాదాల ట్రిబ్యునల్ 2 ఏదైతే గెజిట్ నోటిఫికేషన్ 2023 అక్టోబర్ లో విడుదలైంది. అంటే అపెక్స్ కౌన్సిల్ లో తీసుకునేటువంటి నిర్ణయం ఆమోదంలోకి రావడానికి 3 సంవత్సరాల సమయం పడితే అపెక్స్ కౌన్సిల్లోనూ నిద్రపోయావు, అపెక్స్ కౌన్సిల్లోనూ పెదవిప్పలేదు. కానీ అపెక్స్ కౌన్సిల్ అయిపోయిన తర్వాత 3 సంవత్సరాల వ్యవధులైనా సరే ఇది రాష్ట్ర ప్రయోజనాలకి భంగం, ఎప్పటి నుంచో హక్కుగా ఉన్నటువంటి కృష్ణా నాగార్జున సాగర్ లైట్ రాయలసీమ వాడుకునేటువంటి వాటర్ మీద మళ్ళీ పునఃసమీక్ష చేసేటువంటి అధికారం ఈ యొక్క ట్రిబ్యునల్ కి లేదని కేంద్రానికి కనీసం 3 సంవత్సరాల వ్యవధిలో అభ్యంతరాలు కూడా ఎక్కడా మరి తెలియజేసినటువంటి పరిస్థితి లేదు. ఏదైతే 2023లో అక్టోబర్ లో ఈ యొక్క కృష్ణా జలాల ట్రిబ్యునల్ ఏదైతే గెజిట్ నోటిఫికేషన్ వచ్చిందో దానికి ముందు కేంద్ర కేబినెట్ ఆమోదించింది. మరి కేంద్ర కేబినెట్ ఈ యొక్క గెజిట్ నోటిఫికేషన్ రావడానికి ముందే వాళ్ళు కేంద్ర కేబినెట్ ఆమోదించినప్పుడు ఆ కేంద్ర కేబినెట్ ఆమోదించినటువంటి దానిలో చాలా క్లియర్ గా మన తరతరాల నుండి వాడుకునేటువంటి నీటి వనరుల మీద పునఃసమీక్ష చేయాలనేటువంటి దాని మీద కేంద్ర కేబినెట్ ఆమోదించినప్పుడు అది పత్రికల్లోనూ మీడియాలోనూ ప్రస్ఫుటంగా వచ్చినప్పుడు అధికారంలో ఉన్నటువంటి నువ్వు కనీసం అప్పుడైనా మేల్కొని కేంద్రాన్ని ఏదైతే అభ్యంతరాలు వ్యక్తం చేయడం కాదు కదా, కనీసం సుప్రీం కోర్టులో అయినా సరే, ఎందుకంటే ఇట్లా కేంద్రం కేబినెట్ ఆమోదించింది, రేపు ఇది గెజిట్ నోటిఫికేషన్ వస్తే మా రాష్ట్ర ప్రయోజనాలు దెబ్బతింటాయి, తరతరాలుగా ఏదైతే మా యొక్క కృష్ణా డెల్టా గాని, నాగార్జున సాగర్ రైట్ కెనాల్ గాని, నాగార్జున సాగర్ లెఫ్ట్ కెనాల్ ద్వారా మా ఆంధ్ర వాటా గాని, ఏదైతే ఎస్ఆర్బిసి ద్వారా మా రాయలసీమ రైతుల ప్రయోజనాలు గాని దెబ్బతింటాయని కనీసం ఇటు అపెక్స్ కౌన్సిల్లోనే చెప్పకపోయి, 3 సంవత్సరాల వ్యవధిలో కేంద్రానికి అభ్యంతరాలు చెప్పకపోయి, ఆఖరికి కేబినెట్ కేంద్రం ఆమోదించిన తర్వాత అయినా సరే దాన్ని బేస్ చేసుకుని నిలువరించేటువంటి విధంగా సుప్రీంకోర్టులో కూడా నువ్వు ఒక పిటిషన్ కూడా దాఖలు చేయకుండా తీరిగ్గా 2023 అక్టోబర్ లో ఈ యొక్క GWTT ఏదైతే ఉందో, ఏదైతే ఈ కృష్ణా జల వివాదాల ట్రిబ్యునల్ ఏదైతే ఉందో, ఈ KWTT 2 ఏదైతే ఉందో అది విడుదలైన తర్వాత దొంగల పడ్డ 6 నెలలకు అన్నట్టుగా తీరిగ్గా అప్పుడు సుప్రీంకోర్టులో ఈ జగన్మోహన్ రెడ్డి గారు రిట్ పిటిషన్ వేసి చేతులు దులుపుకునేటువంటి పరిస్థితి ఏదైతే ఉందో ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలందరూ కూడా గమనిస్తున్నారనేటువంటి విషయాన్ని కూడా మరి ఈ సందర్భంగా మీ ద్వారా కూడా తెలియజేసుకుంటూ, ఈ KWTT ఏదైతే 2 ఏదైతే ఉందో మరి ఇక్కడ ఏకే గోయల్ మరి ఆయన సమర్థవంతంగా వాదనలు వినిపించలేదు అని ఏదైతే ఏం చెప్తూ ఉన్నారు. ఏకే గోయల్ అంటే ఆయన దగ్గర దగ్గర 20 సంవత్సరాలు ఆయన సిడబ్ల్యూసిలో పనిచేసిన వ్యక్తి, గా ఉన్నటువంటి వ్యక్తి, ఎంతో అనుభవం ఉన్నటువంటి వ్యక్తి. మరి ఏదైతే అటువంటి వారిని కూడా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి అంటే ఆ వాళ్ళ యొక్క వాదన గాని వాళ్ళ యొక్క శక్తిని కూడా పరీక్షించేటువంటి విధంగా మరి ఈవేళ జగన్మోహన్ రెడ్డి మాట్లాడడం చాలా దురదృష్టకరమైన విషయాన్ని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, రాయలసీమకు కూడా చాలా ప్రమాదం ఏర్పడుతుందని ఏదైతే మరి జగన్మోహన్ రెడ్డి మాట్లాడుతూ ఉన్నాడో నిజంగా చాలా ఆశ్చర్యంగా ఉంది. ఎందుకంటే ఆ రోజు 2014 2019 తెలుగుదేశం ప్రభుత్వ హయాంలో రాయలసీమకి మేము 12,000 కోట్ల రూపాయలు ఆ రోజు రాయలసీమ ప్రాజెక్టులకు ఖర్చు పెడితే, మరి 2019 2024 5 సంవత్సరాల జగన్మోహన్ రెడ్డి పాలనలో 2,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి.